నర్సయ్య గౌడ్ గారు, అదే మనం ఒకసారి అమర్ గారిని కనుక్కుందాం. అమర్ గారు, రేవంత్ రెడ్డి గారు రేసు గుర్రంలా పరిగెత్తుతున్నారు. కేంద్ర కమిటీ ఢిల్లీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీతో పాటు గల్లీలో ఉన్నటువంటి రాకేష్ వరకు పూర్తిగా రేవంత్కు మద్దతు లభిస్తుంది. ఎలాంటి సమీకరణలు కలిసి వచ్చినాయి అంటారు?
ఇప్పుడు congress party ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేశంలో కేవలం ఒక 3 రాష్ట్రాల్లోనే అధికారంలో ఉంది.
ఎస్
కర్ణాటక కావచ్చు, telangana కావచ్చు, చిన్న రాష్ట్రమైన హిమాచల్ ప్రదేశ్. అయితే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి, ఆ తర్వాత పార్టీ అధ్యక్షునికి, ఆ ఇద్దరి విషయంలో ఒక కోఆర్డినేషన్ అనేది అవసరం. ఒకవేళ ముఖ్యమంత్రిని కాదని పిసిసి అధ్యక్షుడు డామినేట్ చేసే పరిస్థితిలో ఉంటే అది ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానిలో భాగంగానే ఈరోజు చాలామంది నాయకులు, మహేష్ కుమార్ కంటే కూడా చాలామంది సీనియర్ నాయకులు సమర్థంగా పార్టీని నడిపించగలంటే మధు యాష్కి కావచ్చు, లేకపోతే ఇంకా వేరే నాయకులు చాలామంది ఉన్నారు. అయితే congress party అక్కడ ప్రధానంగా ఈరోజు ఈ మహేష్ గౌడ్ నియామకంలో చేసిన నిర్ణయంలో ముఖ్యమైన ఉద్దేశం ఇద్దరి మధ్యలో ఒక కోఆర్డినేషన్ ఉండాలి. ముఖ్యమంత్రికి పార్టీ అధ్యక్షునికి కోఆర్డినేషన్ ఉండకపోతే భవిష్యత్తులో పార్టీ దెబ్బతింటుందనే ఒక ఆలోచనతోటి ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ని వాళ్ళ పిసిసి అధ్యక్షునిగా నియమించడం జరిగింది. సహజంగా congress party అంటేనే గొడవలు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ పార్టీ మీద ఉన్నటువంటి నాయకులు ఆ పార్టీలో ఉన్న వాళ్ళే చేస్తారు, వేరే వాళ్ళు వేరే పార్టీ మీద చేయరు వీళ్ళు. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మీదనో లేకపోతే ఒక బీజేపీ పార్టీ మీదనో చేయరు. విత్ ఇన్ పార్టీలో వాళ్ళు ఏదన్నా ఒక విషయంలో మామూలుగా కొట్లాడుకోరు. అంటే బెంచీలు, కుర్చీలు ఇరిగిపోతాయి, బల్లాలు పగిలిపోతాయి, టీవీలు పగిలిపోతాయి, ఇవన్నీ జరుగుతాయి.
ఎస్
కానీ ఏదైనా ఒక విషయం వచ్చేసరికి, ఏదైనా ఒక విషయం, ఒక సందర్భం అపోజిషన్ పార్టీ వచ్చినప్పుడు మాత్రం విషయం లేవనెత్తినప్పుడు వీళ్ళంతా మళ్ళీ ఒకటే మాట్లాడతారు. అంటే రీసెంట్గా మనం రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాత ఆ పార్టీలో జరిగిన పరిణామాలు ఒక్కొక్కటిగా మనం చూస్తున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు. ఆ తర్వాత వీళ్ళంతా వ్యతిరేకించడం లేదు. అసలు రేవంత్ రెడ్డి అంటే మేము నాయకునికే గుర్తించడం అని చెప్పిన నాయకులు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దాంట్లో మంత్రిగా కొనసాగుతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ప్రజాస్వామ్యం అనుకోవచ్చు, లేకపోతే అంటే ఆ పార్టీ ఇన్ని రోజులు బతుకుంటానికి ప్రజాస్వామ్యం కారణం దాంట్లో. లేకపోతే కాంగ్రెస్ పార్టీలో కూడా డిక్టేటర్షిప్ ఉంటే ఆ పార్టీ ఎప్పుడూ అంతమైపోతున్న పరిస్థితి. సో ఈ పరిస్థితుల్లో ఇవాళ ఆ ఇద్దరి కోఆర్డినేషన్, మహేష్ కుమార్ గౌడ్ అండ్ రేవంత్ రెడ్డి ఇద్దరు కాంబినేషన్ అనేది పార్టీలో ఇబ్బందులు రాకుండా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఒక గడబిడ అంటారు కదా, అటువంటిది రాకుండా చేసినటువంటి ప్రయత్నంలో భాగంగానే అలా మహేష్ కుమార్ గౌడ్ నియమించిండు. అయితే ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా నేను రేవంత్ రెడ్డి అంటే ఈ పార్టీ ఈ ఈక్వేషన్లో ఇచ్చిందని చెప్పి సైలెంట్గా ఉంటే నడవదు.
మహేష్ కుమార్ గౌడ్కి రేపు ముందర చాలా సవాళ్ళు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత మున్సిపల్ అంటూ గ్రామ పంచాయతీ, తర్వాత జిల్లా పరిషత్ ఎన్నికలు, మండల ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, ఆ తర్వాత హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఇవన్నీ ఉన్నాయి. ఈ సవాళ్ళను అంటే రాబోయే అన్ని సవాళ్ళే పార్టీకి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జనరల్ గా ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి సానుకూలత ఇప్పుడు ఉండదు. అనేక విషయాల్లో ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఆ వ్యతిరేకతను అనుకూలంగా మార్చుకొని పార్టీని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఇవాళ మహేష్ కుమార్ గౌడ్ మీద ఉంటుంది. అది ఆయన చేసే, ఎందుకంటే సీఎం తోటి కొంచెం కోఆర్డినేషన్ ఉన్నాడు కనుక, ఇతర నాయకులతో కూడా అంటే ఆయన డామినేట్ చేసే స్థాయిలో లేడు కనుక కొంచెం కోఆర్డినేషన్ ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను సుశీల గారు.
ఎస్.